ఈరోజు మీరు గడిపే ప్రతి నిమిషం అది మీరు ఏం సాధించాలనుకున్నా అది మీ జీవితాన్ని మార్చడానికి ఒక సునామీ లాంటి అవకాశం. కానీ బద్ధకంతో మీరు కూర్చునే ప్రతి నిమిషం అది మీ కలలను కప్పిపుచ్చి మీకు రానున్న విజయాన్ని నిలిపేస్తుంది. మీరు అనుకుంటున్నదే మీ జీవితం. కానీ నిజం ఏంటంటే మీరు ఏదో ఒక సమయంలో ఆగిపోయి రేపు అని గడిపేస్తారు. అప్పుడే సమయం మీరు వదిలేసింది. మిత్రమా, మళ్ళీ ఇప్పుడు మీరు అదే క్షణంలో ఉన్నారు. బద్ధకాన్ని జయించడానికి సిద్ధమయ్యారా? ఈ వీడియో చివరి వరకు చూడండి. బద్ధకాన్ని జయించడానికి, మీ జీవితాన్ని మార్చడానికి ఈ వీడియో ఎంతో ఉపయోగపడుతుంది. So welcome all of you to to Venky Minds. బద్ధకం మన జీవితంలో ఒక సన్నివేశం, ఒక దెయ్యం వంటి రూపంతో మనకు వచ్చే ప్రతిఘటన. మనం ప్రతిసారి ఏదైనా ప్రారంభిస్తాం, కానీ ఆ కంటిన్యూటీ లేక ఆగిపోతాం. ఇది మనిషి జీవితంలో వచ్చే అత్యంత ప్రమాదకరమైన ప్రతిఘటన. కొన్నిసార్లు మనం ఎంతో పెద్ద లక్ష్యాలను లక్ష్యంగా పెట్టుకుని ఎంతో సమయాన్ని వృధా చేస్తాం. అయితే అది ఎంత కష్టంగా ఉంటే నీ జీవితంలో నువ్వు ఎదగడానికి అది అంత గొప్పగా నీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను మీకు ఒక కథ చెప్తాను. ఇది నా జీవితంలో జరిగిన ఒక సంఘటన. ఒకరోజు నా స్నేహితుడు రాజు నాకు ఒక చిన్న సలహా ఇచ్చాడు. నీవు ప్రతిరోజు ఒక చిన్న పనిని నేర్చుకో, దాన్ని ఆచరణలో పెట్టు, నువ్వు వృధా చేసే సమయాన్ని ఉపయోగించుకో అని. తను ఏం చెప్పాలనుకున్నాడో నాకు బాగా అర్థమైంది. కానీ అప్పటి వరకు నేను ఏ పనైనా కానీ రేపు చూద్దాంలే, ఇంకా టైం ఉంది కదా ఇలాంటి మాటలు చెప్పేవాడిని. కానీ ఈ ప్రపంచంలో తిరిగి రానిదంటూ ఉందంటే అది ఒక కాలం మాత్రమే. ఎవరు గొప్పగా ఎదగాలన్నా, ఎవరు నాశనం అయిపోవాలన్నా దానికి కావాల్సింది కేవలం సమయం మాత్రమే. మీరు కూడా అదే అనుకుంటున్నారా? మీరు ఒకరోజు మారాలనుకుంటున్నారు, కానీ మీరు ఇప్పటికీ మీ పాత అలవాట్లలో స్టక్ అయి ఉంటారు. బద్ధకంపై నియంత్రణ చాలా కష్టం, కానీ అసాధ్యమైతే కాదు. ప్రతిరోజు ఒక చిన్న మెట్టు వేయడం ద్వారా మనం సరికొత్త ప్రపంచాన్ని కనుగొంటాం. మన లక్ష్యాల వైపుకి అడుగులు వేయగలుగుతాం. మనం కావాలనే మార్పుని చూడగలుగుతాం. ఇది మనిషి యొక్క వ్యక్తిగత ప్రయాణం. ఈ బద్ధకాన్ని దూరం చేయడానికి కొన్ని ప్రాక్టికల్ టిప్స్. అందులో మొదటిది, ముందుగా మీరు చేయాల్సిన పని, మీరు చేయాలనుకుంటున్న పనిని చిన్నగా మొదలు పెట్టండి. ఉదాహరణకి మీరు రోజు ఎక్సర్సైజ్ చేయాలనుకుంటున్నారు. అలాంటప్పుడు మొదటి రోజు ఒక్క ఐదు నిమిషాలతో మొదలు పెట్టండి. ప్రతిరోజు పది పది నిమిషాలు పెంచుకుంటూ పోండి. ఇది ఒక చిన్న నిమిషం పనే కదా, దీనివల్ల ఏమవుతుంది అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే క్రమక్రమంగా మీరు ఆ పనిని అలవాటు చేసుకోవడం మొదలవుతుంది. అండ్ సెకండ్ టిప్ వచ్చేసి break the task into smaller chunks. ఒకే సమయంలో పెద్ద పనిని మొదలు పెట్టడం, దాన్ని చిన్న చిన్న భాగాలుగా విడగొట్టడం కేవలం సమయాన్ని మాత్రమే కాపాడదు, మీరు దానిని పూర్తిగా చేయగలుగుతారు. ఉదాహరణకి మీరు ఒక పెద్ద ప్రాజెక్ట్ మీద పని చేస్తున్నారంటే దాన్ని ముప్పై లేదా నలభై నిమిషాల పనిగా విడగొట్టి మధ్యలో చిన్న బ్రేక్స్ తీసుకోవడం వల్ల మీరు ఆ పనిని సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. దీన్ని ప్రొమోడోరా టెక్నిక్ అంటారు. దీనివల్ల మీరు చేయాలనుకున్న పని చాలా త్వరగా సమర్థవంతంగా పూర్తవుతుంది. థర్డ్ టిప్ వచ్చేసి ఓవర్కమ్ మెంటల్ బ్లాక్స్. మనసులోని అడ్డంకులను జయించడం చాలా అవసరం. మీరు మొదటిసారి ఒక పని ప్రారంభించడానికి చాలా ఇబ్బంది పడతారు, కానీ అది మొదలు పెట్టేలోపే కొత్త సవాళ్ళు, దాంతోపాటు అవకాశాలు కూడా ఎదురవుతాయి. దీన్ని ఎలా ప్రారంభించాలి, ఇది నా వల్ల అవుతుందా, ఇలా అనుకోకండి. కేవలం దాన్ని నేను ఎలాగైనా పూర్తి చేయాలనే నిర్దేశించుకోండి. నమ్మకంతో ముందడుగు వేస్తే మీ దారి మీ కళ్ళ ముందుకు వస్తుంది. ఈ ప్రపంచంలో ప్రతిరోజు కలలు కనడం, అది లక్ష్యాలను చేరుకునే దారిగా మార్చుకోవడం అంత ఈజీ ఏమీ కాదు. కానీ పట్టుదలతో సాధిస్తే ఏదైనా సాధ్యమే. మీరు ఏం చేయాలి? మొదట మీరు ఏ పనినైనా చిన్న పనిగా మొదలు పెట్టండి. అవి మీ జీవితాన్ని మార్చే అవకాశాలు కావచ్చు. మీరు అటువంటి పనుల పట్ల చిత్తశుద్ధితో ఉన్నా అది మీ విజయాన్ని నిర్ధారిస్తుంది. ఒకరి గురించి ఆలోచించకుండా మీ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని దృఢ సంకల్పంతో ముందుకు సాగండి. ఇప్పటి నుండి మీరు ఏదో ఒక కొత్త దారిని అన్వేషించే సమయం వచ్చింది. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మీరు మీ జీవితాన్ని మార్చే అవకాశం మీ చేతుల్లోనే ఉంటుంది. వెంకీ మైండ్స్ మీకు ఈ ప్రయాణంలో సపోర్ట్ చేయడానికి ఇక్కడ ఉంది. మీరు మార్పుని ప్రారంభించినప్పుడు జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు. మరి ఈ మార్పును మీ జీవితంలో ఎప్పటికీ నిలిపేందుకు ఒక చిన్న అడుగు వేయండి. మీరు చేయవలసింది ఒకటి మాత్రమే, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితం మిమ్మల్ని ఎదుర్కొంటుంది, మీరు దాన్ని సవాల్ చేయాలి. వెంకీ మైండ్స్తో మీరు ఎప్పటికప్పుడు ముందుకు సాగండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. అంతేకాక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and stay tune with Venky Minds.